Yanamala Ramakrishnudu Telugu Desam పార్టీలో చాలా సీనియర్ నాయకుడు. ఆయన వ్యాఖ్యలను అంత ఈజీగా కొట్టి పారేయలేం. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలను చూశారు, ఎన్నోసార్లు ప్రతిపక్షంలో ఉన్నారు, ఎన్నోసార్లు అధికారంలో ఉన్నారు. ఇలాంటి సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగినటువంటి ఒక నాయకుడు మాట్లాడిన మాటలను అంత ఈజీగా తీసి పారేయలేమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తుని నియోజకవర్గంలో ఇటీవల తెలుగుదేశం పార్టీ కార్యకర్తల సమావేశం జరిగింది. ఆ సమావేశానికి yanamala Ramakrishnudu హాజరయ్యారు. ఈ సందర్భంగా yanamala Ramakrishnudu కీలక వ్యాఖ్యలు చేశారు. వైఎస్ఆర్సీపీ ప్రతిపక్షంలో ఏముంది, ఊదితే ఎగిరిపోతుంది అనుకుంటే పొరపాటు, ప్రతిపక్షం ఊదితే మనం ఎగిరిపోతామంటూ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను హెచ్చరించారు yanamala Ramakrishnudu. అదే సమయంలో వైఎస్ఆర్సీపీ ఇటీవల మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించింది. ఆ ర్యాలీతో వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో కసి పెరిగింది. అదే సమయంలో ప్రజలు గ్రామాల నుంచి స్వచ్ఛందంగా తరలివచ్చారంటూ yanamala Ramakrishnudu కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు రాజకీయాల్లో సంచలనం రేపుతున్నాయి. ఎందుకంటే ఆయన అనుభవంతో మాట్లాడినటువంటి మాటలుగా చూడాలని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా అధికారంలోకి వచ్చిన పార్టీ అధికారం ఇలాగే కొనసాగుతుంది, మళ్ళీ అధికారంలోకి వస్తామని భావిస్తుంది, భ్రమపడుతుంది. ప్రతిపక్ష పార్టీని చులకనగా చూస్తుంది, పక్ష పార్టీని తక్కువ అంచనా వేస్తుంది. తెలుగుదేశం పార్టీ ఇదే చేస్తోంది వైఎస్ఆర్సీపీ విషయంలో. అందుకే yanamala Ramakrishnudu వైఎస్ఆర్సీపీ విషయంలో తెలుగుదేశం పార్టీ వైఖరి సరికాదంటూ హెచ్చరించినట్లు విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. yanamala Ramakrishnudu తనకున్నటువంటి అనుభవాన్ని మేళవించి జోడించి ఈ వ్యాఖ్యలు చేశారు. తెలుగుదేశం పార్టీకి హితవు పలికారు. భ్రమలో ఉండవద్దని తెలుగుదేశం పార్టీ అధిష్టానాన్ని హెచ్చరించారంటూ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీ అధిష్టానానికి yanamala రామకృష్ణుడికి మధ్య గ్యాప్ పెరిగిందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. yanamala Ramakrishnudu గవర్నర్ గా వెళ్లాలని ఆశిస్తున్నారని, తెలుగుదేశం పార్టీ అధిష్టానం అవకాశం కల్పించలేదంటూ ఒక చర్చ కూడా రాజకీయ వర్గాల్లో సాగుతోంది. అశోక్ గజపతి రాజును గవర్నర్ గా పంపించారు, కానీ yanamala రామకృష్ణుడికి అవకాశం కల్పించలేదు తెలుగుదేశం పార్టీ. ఈ నేపథ్యంలోనే చాలా కాలంగా yanamala Ramakrishnudu తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు అంటిముట్టనట్టుగా వ్యవహరిస్తున్నారు. అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా వ్యాఖ్యలు కూడా పెద్దగా చేయడం లేదు, వైఎస్ఆర్సీపీని వ్యతిరేకించి మాట్లాడడం లేదు. పైగా తాజాగా వైఎస్ఆర్సీపీని తక్కువ అంచనా వేయొద్దు అంటూ చేసినటువంటి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఇవన్నీ చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధిష్టానంతో yanamala రామకృష్ణుడుకు ఒక గ్యాప్ ఏర్పడింది. ఆ గ్యాప్ నేపథ్యంలోనే yanamala Ramakrishnudu ఇలాంటి వ్యాఖ్యలు కూడా చేసి ఉండవచ్చని ఒక అంచనా వేస్తున్నారు. అదే సమయంలో yanamala రామకృష్ణుడి వ్యాఖ్యల్ని తీసి పారేయలేమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే ప్రతిపక్షం అనుకుంటే ఏమైనా సాధించగలదు, ప్రతిపక్షానికి అడ్వాంటేజ్ ఉంటుంది అన్ని విషయాల్లో. ప్రతిపక్షానికి ఉన్నటువంటి అడ్వాంటేజ్ ను ఉపయోగించుకొని ప్రభుత్వంపై పోరాడి ప్రభుత్వ వ్యతిరేక వాయిస్ ను ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్ళగలిగితే ప్రభుత్వాన్ని అధికారం నుంచి దించివేయచ్చు, తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని అధికారం నుంచి దూరం చేయవచ్చు. ఈ విషయాన్ని yanamala Ramakrishnudu గ్రహించారు కనుకే ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆయన వ్యాఖ్యల్లో వాస్తవం ఉంది, ఆయన వ్యాఖ్యలను ఏమాత్రం కూడా తప్పుపట్టలేమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఇప్పటికైనా ఈ రకమైనటువంటి వ్యవహారానికి తెరదించాలి. వైఎస్ఆర్సీపీని వేధించడం, అక్రమ కేసుల్లో అరెస్టు చేయడం, కుట్రలు చేయడం ఇవన్నీ ఆపకపోతే అది తెలుగుదేశం పార్టీకే ఇబ్బందికరంగా మారుతుంది. వైఎస్ఆర్సీపీని ఎన్ని ఇబ్బందులు పెట్టినా అంతే స్థాయిలో రెట్టించిన ఉత్సాహంతో పనిచేయడానికి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకుల్ని తెలుగుదేశం పార్టీని మానసికంగా సిద్ధం చేస్తోంది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో ఆ స్థాయిలో వైఎస్ఆర్సీపీ శ్రేణుల నుంచి మద్దతు వచ్చింది, ధైర్యం వచ్చింది, పోరాట తత్వం వచ్చిందంటే ఈ 16-15 నెలల్లో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సాగించినటువంటి అక్రమాలు, అరాచకాలను చూసి విసిగి వేసారి ధైర్యంతో ముందుకు వచ్చి పోరాటంతో ముందుకు వెళ్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను తక్కువగా అంచనా వేయడానికి లేదు, వైఎస్ఆర్సీపీని తక్కువగా అంచనా వేయడానికి లేదని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇవన్నీ చూసి అవగాహన పెంచుకున్న తర్వాతే yanamala Rama Krishnudu ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీకి రుచించకపోవచ్చు, చేదు వ్యాఖ్యలుగా ఉండవచ్చు, కానీ వాస్తవం ఇదే అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.